మన ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు బడుగు బలహీన వర్గాల బిడ్డలు చదువుకుంటున్నారు, ఇంకా చదువుకోవాలి. ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రెనర్ తయారు కావాలి, వ్యాపారవేత్త తయారు కావాలి. అందుకు మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి గారు నాంది పలికారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎంఎస్ఎంఈ ద్వారా ఒకరు పాల వ్యాపారం చేయొచ్చు, ఒకరు గొర్రెల వ్యాపారం చేయొచ్చు, ఒకరు ఏ వ్యాపారం చేయాలన్నా మేము వెన్నంటే ఉంటాం, సబ్సిడీ లోన్లు ఇస్తాం, మీకు పని. ఎందుకంటే గత 5 ఏళ్లుగా నేనేదో మన మండలిలో మాట్లాడని చెప్పి ఫీల్ అయినారు. ఏం తప్పు మాట్లాడినా? ఏం మాట్లాడినా? అయ్యా బాబు, రాష్ట్రం విడిపోయినా 14-19లో మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం. దాంతో పాటు స్వయం ఉపాధి మీద, అంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతికేలా, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు అభివృద్ధి జరిగేలా కొన్ని లోన్లు ఇచ్చి వాళ్ళకి ఎంకరేజ్ చేశామయ్యా. అది మీరు చేయలేదు. బటన్ ఒకటి నొక్కారు, దోచుకొని దాచుకొని అప్పులు చేసేసి దాంట్లో కూడా స్కాములు చేశారు. దానివల్ల పిల్లలు దారి తప్ప, అంటే ఉపాధి లేకపోవడం, బటన్ నొక్కడం తప్పు కాదు. సంక్షేమ పథకాలు మొదలు పెట్టింది అన్న నందమూరి తారక రామారావు. వీళ్ళని మొదలు పెట్టింది అన్న నందమూరి తారక రామారావు. 2 రూపాయల పిల్లల నుంచి పక్కా ఇల్లు కావచ్చు, గూడు కావచ్చు, గుడ్డు కావచ్చు, మేము చెప్పాం. దానికి ఏదో కౌన్సిల్లో గలాట్ చేశారు. నేను ఈరోజు చెప్తున్నా, రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు మన ప్రభుత్వంలోకి రాగానే నారా లోకేష్ బాబు గారు మాట ఇచ్చిన ప్రకారం హైకోర్టు బెంచ్ కర్నూలుకు తెచ్చావా లేదా మీరే చెప్పండి. ఈరోజు తెచ్చావా లేదా? అంతేకాకుండా మన డ్రోన్ హబ్ కర్నూలు జిల్లాకు తెచ్చామా లేదా చెప్పండి. 33 కోట్ల రిజర్వేషన్, 33 కోట్ల బడ్జెట్ ఇచ్చామా లేదా చెప్పండి. ఏదైతే తొలి సంతకం పెట్టామో ఆ తొలి సంతకం మెగా డిఎస్సి మీద సంతకం పెట్టామా లేదా మీరే చెప్పండి. అన్న క్యాంటీన్ అన్నాం, ఉచిత ఇసుక అన్నాం, ఈ రోజు దీపం పథకం అన్నాం, ఇంకా ఏదో చేయలేదంట. స్వయం ఉపాధి కూడా మన తెలుగుదేశం. చూడు అన్నయ్య అప్పుడే అలర్ట్, అప్పుడే అలర్ట్. ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ చేస్తున్నాం, రాయదుర్గంలో టెక్స్టైల్ పార్క్ చేస్తున్నాం, పామిడిలో టెక్స్టైల్ పార్క్ చేస్తున్నాం. ఈ రోజు రాయలసీమలో తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, తేబోయేది తెలుగుదేశం ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ మీ బిడ్డలు స్కిల్స్ బయటికి తీసి వాళ్ళు ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రెనర్ చేయండి. 20 లక్షల ఉద్యోగాలు మనం ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ.